హాయ్ అండి, ఈరోజు నేను ఈవినింగ్ pav bhaji చేస్తున్నాను. ఈ pav bhaji చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్క గిన్నెతోటి pav bhaji రెడీ అయిపోతుంది. ఇక ఇందులోకి నేను బంగాళదుంపల్ని ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. చిన్న చిన్ని ముక్కలు చేయాల్సిన అవసరం లేదు. couliflower కూడా ముక్కలు చేసాను. ఇంకా ఇందులోకి టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక చిన్నవి మూడు పచ్చిమిరపకాయలు ఈ విధంగా చిన్న చిన్ని ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎందుకు చిన్నవిగా చేసుకున్నానంటే మనకి కూరలో కనబడకుండా ఉంటేనే బెటరు. ముక్కల్లాగా కనబడినాయి అంటే మళ్ళీ తీసి ఏరుకొని పక్కన పెట్టడం అంత బాగుండదు pav bhaji తినేటప్పుడు. అందు గురించి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే అందులో కలిసిపోతుంది. ఇక ఇందులోకి నేను కొంచెం పసుపుని యాడ్ చేసుకున్నాను. ఇందులోకి నేను ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ మసాలా పౌడర్స్ కానీ యూస్ చేయట్లేదు. ఇక ఇందులోకి కొంచెం కారాన్ని కూడా యాడ్ చేశాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాల్సి ఉంటుంది. మరీ ఎక్కువ స్పైసీగా చేసుకున్నా మనం కూరని ఎక్కువ తినలేము. అందు గురించి కరెక్ట్గా చూసుకొని వేసుకోండి. ఇక ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేశాను. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ ఆన్ చేసుకోవడమే. ఈ కుక్కర్ ఒక్క దాంతోటే మనకి ఈ రెసిపీ అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇంకా వేరే గిన్నెలు కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అమెరికాకి రాకముందు అయితే మాత్రం బయటనే pav bhaji తినాలి, మనకు రాదు చేసుకోవడం అనుకునేవాళ్ళం. అప్పట్లో ఇంత యూట్యూబు ఇవన్నీ కూడా లేవు కాబట్టి మనకి కూడా రెసిపీస్ ఈజీ కాదు నేర్చుకోవడం. ఇప్పుడంటే యూట్యూబ్ అన్నీ వచ్చేసిన మూలాన్ని అన్ని రెసిపీస్ని మనం నేర్చుకోవడానికి అవకాశం ఇచ్చింది యూట్యూబ్. అప్పుడంటే ఇంక ఇంత ఉండేది కాదు, ఏవో కొన్ని వెబ్సైట్స్లో అది చూసి చేసుకోవాల్సి వచ్చేది. కాకపోతే ఇంకా ఆ వెబ్సైట్స్లో చూసి చేసుకోవడం ఇవన్నీ ఎందుకు, బయటికి వెళ్ళి తినేస్తే అయిపోతుందని చెప్పేసి తినేస్తూ ఉండేవాళ్ళం. ఇక అమెరికాకి వచ్చిన కొత్తల్లో అయితే మాత్రం ఈ pav bhaji తినాలంటే బయటికి వెళ్ళే తినాలని చూసుకునేవాళ్ళం. అప్పట్లో ఇన్ని ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఉండేవి కాదు, ఎక్కడో ఒక్కటి ఉండేవి. వాటి దగ్గరికి వెళ్ళి తినాల్సి వచ్చేది కానీ మాకు నచ్చేది కాదు. ఇక మళ్ళీ కూర విషయానికి వద్దాము. ఇది ప్రెషర్ పోయింది, ఒక రెండు విజిల్స్ వేయిస్తే చాలు. ఇందులో వేసిన కాయగూరలు కూడా ఫాస్ట్గా ఉడికిపోయే కాయగూరలే కాబట్టి మనకి రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం pav bhaji మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఈ pav bhaji మసాలా అయితే మాత్రం కొన్నదేనండి. నేను ఎవరెస్ట్ కానీ ఎండిహెచ్ కానీ తెచ్చుకుంటాను. ఇంట్లో కూడా ట్రై చేద్దాం అనుకుంటాను కానీ ట్రై చేయడం అవ్వట్లేదు, మర్చిపోతున్నాను చేసుకోవడం. ఇక ఇప్పుడైతే మాత్రం pav bhaji మసాలాని నేను ఒక స్పూన్ ఫుల్గా వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ తోటి. కొంచెమే కర్రీ చేస్తున్నాను కాబట్టి నాకు అది సరిపోతుంది. ఇక రెండు స్పూన్స్ ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకున్నాను.
ఇది మ్యాషర్ తోటి చెయ్యాలి, కాకపోతే అది మ్యాషర్ ఏమో నేను ఇప్పుడు చూసుకుంటే చిన్నది రస్ట్ లాగా పట్టినట్టు అనిపించింది. మంచి క్వాలిటీదే కానీ మేబీ తడితోటి లోపల పెట్టడం ఏదో చేసినట్టున్నాం లాస్ట్ టైం యూజ్ చేసినప్పుడు, అందుకు చిన్నది స్పాట్ లాగా వచ్చింది. ఇంకా యూజ్ చేయడం ఎందుకని చెప్పేసి ఇలాగ నేను గరిటతోటి చేసేస్తున్నాను. వేడి మీద ఉన్న మూలాన బాగానే అయిపోతుంది. ఎలాగైనా కూడా మనం మరీ పేస్ట్ లాగా అయితే చేసుకోం కాబట్టి సరిపోతుంది. ఇక బంగాళదుంపల ముక్కలను కూడా కొంచెం నేను అలాగ ఉంచుకుంటాను. అన్నీ పూర్తిగా మెత్తగా చేసేయకుండా అక్కడక్కడ బంగాళదుంప ముక్కలు పెద్ద పెద్దవి తగులుతూ ఉంటే బాగుంటుంది. అందు గురించి కొంచెం ఇలాగ ఈ విధంగా చేసుకొని ఉంచుకుంటే మరీ పేస్ట్ లాగా లేకుండా, అలాగని మరీ ముక్కలు ముక్కలు తగులుతున్నట్టు లేకుండా ఉంటుంది. అన్నీ వేసిన తర్వాత ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం బటరు, వాటరు యాడ్ చేసుకుంటాను. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి బాయిల్ అయ్యే వరకు ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ధనియాల జీలకర్ర పొడి, pav bhaji మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అంతా కూరకు పట్టడానికి మళ్ళీ మనం ఒకసారి ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. లో ఫ్లేమ్లోని అలాగా ఉడుకుపట్టే వరకు ఉంచుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. మనం హైలోని మీడియం ఫ్లేమ్లోని పెట్టేస్తే ఇది స్టీల్ కుక్కర్ మూలాన్ని అడుగు కట్టేస్తుంది. అందు గురించి లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా అవనిస్తే ఫ్లేవర్స్ కూడా అన్నీ బాగా పడతాయి కూరకి. మొదట కూరగాయ ముక్కలన్నీ వేసి ఉడకబెట్టుకునే ముందు సాల్ట్ కొంచెం యాడ్ చేశాను కదా. ఇక ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని చూశాను, తక్కువగా అనిపించింది. అందుకు ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మనం ముందుగా కొంచెమే వేసుకుంటే ఇలా సరిపోతే వేసుకోవచ్చు. ముందే అంతా ఎక్కువ వేసామంటే సాల్ట్ ఎక్కువైపోయిందంటే మళ్ళీ కష్టం అవుతుంది. ఎందుకంటే ఇందులోకి మనం ఇంకేమీ వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయట్లేదు, ఓన్లీ బటర్ ఒకటే యాడ్ చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం వేసుకొని చూసుకొని లాస్ట్లో కలుపుకోవడం బెస్ట్. కొంచెమే కూర మూలాన్ని నాకు తొందరగానే ఉడికిపోతుంది స్లోలో పెట్టినా కూడా. ఇక ఇప్పుడు ఇందులోకి నేను ఫైనల్గా కొంచెం pav bhaji మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ముందు కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనం చూసుకొని యాడ్ చేసుకోవాలి, లేదంటే కారం చాలా ఎక్కువైపోతుంది. ఇక నేను ఈ pav bhaji మసాలా వాడుకున్నాను, ఇది ఎవరెస్ట్ది. మా రొటీన్లో భాగంగా ఎర్లీ లంచ్ ఎర్లీ డిన్నర్ అయిపోతుంది. ఇది నేను ఈవినింగ్ చేస్తున్నా కూడా ఇది మాకు డిన్నర్ లాగే అయిపోద్ది. ఎందుకంటే మేము సిక్స్ సిక్స్ థర్టీ కల్లా డిన్నర్ కంప్లీట్ చేసేస్తాము. ఇక ఇందులోకి వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేసాను కాబట్టి ఇక మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో అలాగ ఉంచేసుకుంటే మనకు ఫైవ్ మినిట్స్లో కూర రెడీ అయిపోతుంది. కూర అయితే చక్కగా ఉడికిపోతుంది. పావుబాజీకి కూర రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇంక ఇప్పుడు బ్రెడ్ని వేపుకోవాలి.
ఇక pav bhaji బ్రెడ్ విషయానికి వస్తే మాకు pav bhaji బ్రెడ్స్ ఇండియన్ స్టోర్స్లో దొరుకుతాయి. కాకపోతే అవి తీసుకురాను, అవి కొంచెం మాకు స్వీట్గా అనిపిస్తాయి. అందు గురించి అవి తెచ్చుకోకుండా వెగ్మెన్స్లోని మాకు హ్యాంబర్గర్ బన్స్ అని దొరుకుతాయి, అవి తెచ్చుకుంటాము. అవి అయితే పర్ఫెక్ట్గా ఉంటున్నాయి వీటికి. ఈ బటర్ స్టిక్ని యూస్ చేసుకొని బ్రెడ్ని ఫ్రై చేసుకుంటాను. ఇక్కడ వీళ్ళు ఈ బన్స్ తోటి శాండ్విచెస్ ఇంకా బర్గర్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటారు. ఇవి నేను కూర మీద వేయడానికని రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నిమ్మకాయ ముక్క. ఈ కొత్తిమీర కూడా సన్నంగా తరుక్కుంటే మనకి తినేటప్పుడు నోటికి తగలకుండా ఉంటుంది. ఇందులోకి నేను మసాలాసు అటువంటివి ఏమీ వేయలేదు కాబట్టి ఎక్కువ స్పైసీగా అయితే ఉండదు. అందు గురించి ఇలాగ ఒక బౌల్ తోటి బౌల్డ్ కూర అయితే మనం ఈజీగా తినేయచ్చు. నేను ప్రిపేర్ చేసిన కూర క్వాంటిటీ ఇలాంటి బౌల్స్ తోటి రెండు బౌల్స్ వచ్చింది. ఇటువంటి వంటకాలు చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు, అలాగే తక్కువ Ingredients తోటి హెల్తీ ఫుడ్ రెడీ అయిపోతుంది. ఇక మనం వాడే సామాన్లు కూడా మరీ ఎక్కువగా వాడలేదు. కుక్కరు ఇంకా రేకుని వాడుకున్నాను. ఎక్కువ మనకి గిన్నెలు తోమే పని కూడా ఉండదు ఇటువంటి డిషెస్ ప్లాన్ చేసుకుంటే. కొంచెం బటర్ వేసుకొని ఈ విధంగా కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే మనం కూరలో ముంచుకొని తినేటప్పుడు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వేడివేడిగా pav bhaji రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా ఈ విధంగా పావ్ భాజీని తయారు చేసుకొని ఉండకపోతే ఒకసారి ఇలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.